పేరు జి రాజేశ్వరి. నేను ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ గర్ల్స్ సీతంపేటలో టీజీటీ తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను సార్. మేము గత పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాం సార్. ఈ రోజున మేము మేము కోరినటువంటి డిమాండ్స్ చాలా నా న్యాయపరమైనవి సార్. అవి ఏంటి అంటే మమ్మల్ని సిఆర్టీలుగా మార్చడమే మాకున్నటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్స్. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలుగా ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా స్టడీలని అన్ని అన్ని చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజుకి మా జీతాలు ఏ విధంగా మారడం లేదు, మా జీవితాలు కూడా మార్చడం లేదు. మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేజీబీవీలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులను సిఆర్టీలుగా మార్చారు. రెండు వేల ఇరవై రెండులో మోడల్ స్కూల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులను సిఆర్టీలుగా మార్చారు. మరి మమ్మల్ని ఎందుకయ్యా సిఆర్టీలుగా మార్చలేకపోతున్నారు? మేము ఆదివాసులుగా పుట్టడం మేము చేసిన తప్ప, మేము చేసిన నేరమా అని సభాముఖంగా అడుగుతున్నాను సార్. మరి ఇదే గురుకుల వ్యవస్థలలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్స్, ఎస్సీ వెల్ఫేర్స్, ఏ వెల్ఫేర్స్ లో లేనటువంటి అవుట్ సోర్సింగ్ విధానాన్ని ఈ రోజున మా గురుకులంలోనే ఎందుకు ప్రవేశపెట్టడం జరిగింది? మేము గిరిజనులమనా, మేము ఆదివాసులమనా? ఆదివాసీ ప్రజలకు ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి అన్యాయం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుందని ఖచ్చితంగా చెప్పగలను సార్. ఎందుకంటే గత ఇరవై రోజుల నుంచి తిల్లు తిప్పలు లేకుండా ఎండలో పడిగాపులు కాస్తూ ఒక ఉపాధ్యాయులు, అది కూడా గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు ఇన్ని రోజులుగా నిరసన దీక్ష చేపడుతుంటే కనీసం ఏ ఒక్కరూ కూడా వచ్చి అడగడం లేదు. మరి అలాంటప్పుడు గిరిజన అధికారులు ఎందుకయ్యా మాకు? గిరిజన అధికారులు ఉన్నారు, అదే ఐటీడీఏలో అక్కడ ఉన్నటువంటి అధికారి కనీసం మీరు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు అని అడిగే పరిస్థితి కూడా ఈ రోజున లేదు. ఎందుకు మేము గిరిజనులుగా పుట్టామనా? అలా అది పుట్ట అంటే అలా పుట్టడమే మేము చేసినటువంటి నేరమా? ఈ రోజున గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి మా ఆదివాసులు అందరూ కూడా వాపోతున్నారయ్యా. ఈ రోజున మమ్మల్ని అనగదొక్కేస్తా ఉన్నారు. అది కళ్ళకి కట్టినట్టు అందరికీ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున గిరిజన గురుకులాల్లో స్టేట్ లెవెల్లో బెస్ట్ స్కూల్ అవార్డ్స్ ఎలా వస్తున్నాయి, ఇంకా పిల్లలకి స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో పతాకాలు ఏ విధంగా వస్తున్నాయి, ఆల్రౌండ్ ఛాంపియన్షిప్లు ఈ రోజున గిరిజన గురుకులాల్లోనే ఎలా వస్తున్నాయి సార్? అది అంతా కూడాను ఆ గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు ఎంతో డెడికేట్తో చేసినటువంటి వర్క్ సార్. ఆ వర్క్ని కనీసం గమనించండి సార్. పై మా పై అధికారులు చెప్పినటువంటి విషయాలను నమ్ముతున్నారు, కానీ మేము ఏ రోజు ఎలా చేస్తున్నామో వచ్చి కళ్ళతో చూడండి సార్. ఏదైనా కళ్ళతో చూసినప్పుడే నిజం అనేది తెలుస్తుంది. మేము చేసినటువంటి ఈ న్యాయపరమైన డిమాండ్లు తీరుస్తారని మనసావాచ కర్మణ కోరుకుంటున్నాను సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
మైక్.